అల్హాకుముత్తకాసురు హత్తా జుర్తుముల్ మకాబిర్ కల్లా సౌఫ తాలమూన సుమ్మ కల్లా సౌఫ తాలమూన్ కల్లా లౌ తాలమూన ఇల్మల్ యకీన్ లతరవున్నల్ జహీం సుమ్మ లతరవున్నహా ఐనల్ యకీన్ సుమ్మ లతుస్సలున్న యౌమైజిన్ అనిన్ నయీం లఖద్ ఖలకనల్ ఇన్సాన ఫీ అహసని తక్వీం సుమ్మ రదద్నాహు అస్ఫల సాఫిలీన్ ఇల్లల్లదీన ఆమను అమిలు సాలిహాతి ఫలహుం అజ్రున్ గైరు మమ్నూన్. సదకల్లాహుల్ అలియుల్ అజీమ్. సోదరులరా, సోదరీమణులారా, ఈరోజు ఒక శుభప్రదమైనటువంటి రోజు. ఈ కలకోడం గ్రామంలో మారుమూల నిజమైన సృష్టికర్త గురించి చెప్పేటటువంటి భాగ్యాన్ని మాకు, వినేటటువంటి భాగ్యాన్ని మీకు కలుగజేసినందుకు దైవానికి కోటాను కోట్ల కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అన్ని పొగడ్తలకి సృష్టికర్త అయినటువంటి దైవమే అర్హుడు. మరియు చిట్టచివరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పైన దరూద్ సలాములు శుభాలు ప్రసాదించాలని చెప్పి ఆ దైవాన్ని వేడుకుంటున్నాను. సృష్టికర్త అయినటువంటి దైవం ఒకే ఒక్కడు. ఇప్పుడు అబ్దుల్లా గారు మీ ముందు చెప్పాడు, ఆ దైవానికి ఎటువంటి అవసరాలు లేవు, మానవ బలహీనతలు లేవు. మనిషిలాగా తినటం కానీ, త్రాగటం కానీ, ఎటువంటి నిద్రించడం కానీ, అలసట కానీ, మొక్కుబడులు కానీ ఎటువంటి అవసరాలు లేవు. ఆ దైవం ఒకే ఒక్కడు మనకన్నీ కూడా తినడానికి, త్రాగటానికి, పీల్చే గాలి, నీరు, ఆహారం అన్నీ అందించి ఇహలోకంలోకి మనకి మన ఎందుకు పంపించాడు అంటే, మీలో ఎవరు మంచి పనులు చేస్తారు, చెడు నడత నడుస్తారు అనేటువంటి ఉద్దేశంతో మిమ్మల్ని పరీక్షించడం కోసం నేను పుట్టించాను అన్నాడు. మొట్టమొదటిగా మానవుని దేవుడు స్వర్గంలో ఉంచాడు. అదే ఆదం అలైహిస్సలాం మనందరి తండ్రి, మనందరికీ తల్లి అయినటువంటి హవా అలైహిస్సలాం.
మీరు స్వర్గంలో అనేక రకాలైనటువంటి సంపదలను నేను ఇచ్చాను, అవి తినండి, త్రాగండి, అనుభవించండి. ఒక చెట్టు దరిదాపులకు పోవద్దు, మీరు వెళ్ళారు అంటే మీరు నష్టంలో పడిపోతారని చెప్పి సృష్టికర్త అయినటువంటి దైవం తెలియజేశాడు. తెలియజేసిన తర్వాత అంతకు ముందుగా ఆదం అలైహిస్సలాంని భూమి మీద ఉన్నటువంటి పలు రకాల మట్టి తీసుకొని ఒక బొమ్మగా తయారు చేసి దానిలో ప్రాణం ఊదాడు దేవుడు. ఊదిన తర్వాత ఆయన పక్కటెముక నుంచి ఒక స్త్రీని హవ్వాని తయారు చేశాడు. తయారు చేసిన తర్వాత భూమి మీద ఉన్నటువంటి ఈ జీవరాశులు అన్నిటికీ కూడా ఏం చెప్పాడంటే, అల్లా ఒక పరీక్ష పెట్టాడు. పరీక్ష పెడితే ఏం పరీక్ష పెట్టాడు? సృష్టిలో ఉన్నటువంటి కొన్ని వస్తువులు నేను తయారు చేశాను, ఆ వస్తువుల పేర్లేంటో మీరు చెప్పండి అని చెప్పి దేవదూతలకి జిన్నాతులకి పరీక్ష పెట్టాడు. మానవుడికి పరీక్ష పెట్టాడు. అయితే దేవదూతలు జిన్నాతులు అన్నయ్య, ఓ దేవా, నీవిచ్చినటువంటి జ్ఞానం తప్ప మాకు వేరే జ్ఞానం లేదు, ఆ విషయం మాకు తెలియని చెప్పి ఒప్పుకున్నాయి. ఆ తర్వాత మనిషికి ఆదం అలైహిస్సలాంకి ఆజ్ఞ వేశాడు, ఆదాం నీవు తెలియజేయని. ఆదం అలైహిస్సలాం గారు ఏం చెప్పాడంటే, భూమి మీద ఏ ఏ వస్తువులైతే ఉన్నాయో వాటన్నింటి పేర్లు చెప్పడం మొదలుపెట్టాడు. ఇది చెట్టు, ఇది పర్వతం, ఇది భూమి, ఇది ఆకాశం, ఇది నేల, నింగి, సూర్యుడు, చంద్రుడు, పర్వతాలు, మొత్తం భూమి మీద ఉన్నటువంటి వస్తువుల పేర్లని చెప్పడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత దేవుడు ఏమన్నాడంటే, మానవుడు దేవదూతల కంటే జిన్నాతుల కంటే జ్ఞానములో అధికుడు కాబట్టి మీరందరూ కలిసి ఆదాము ముందు సిజ్దా చేయండి అన్నాడు. తలకాయ వంచండి అన్నాడు. అందరూ తల వంచారు, దేవదూతలు జిన్నాతులు. అందులో ఇబ్లీష్ అనేటటువంటి వాడు సిజ్దా చేయలేదు. దైవం అడిగాడు, ఏ ఇబ్లీష్, ఎందుకు నా యొక్క ఆజ్ఞని శిరసావహించలేదని చెప్పి. అప్పుడు ఇబ్లీష్ అన్నాడు, నేను లక్షల సంవత్సరాల నుంచి నిన్ను ఆరాధించుకుంటూ వస్తున్నాను, మానవుణ్ణి ఇప్పుడు తయారు చేశావు, అది మట్టితో తయారు చేశావు, కాబట్టి నేను గొప్పవాణ్ణి, నన్ను నిప్పుతో తయారు చేశావు, లక్షల సంవత్సరాల నుంచి ఆరాధించుకొచ్చేటట్టు నేనెక్కడా, ఇప్పుడు తయారు చేసినటువంటి మానవుడు ఎక్కడా అని చెప్పి గర్వించాడు.
ఎప్పుడైతే గర్వించాడో సృష్టికర్త అయినటువంటి దైవం ఏమన్నాడు అంటే, నీకు నేను ఒక పరీక్ష పెట్టాను, ఆ పరీక్షలో నీవు లెక్కలేకపోయావు. ఆదం అలైహిస్సలాం పరీక్షలో పాస్ అయ్యాడు కాబట్టి నీకంటే ఆదాము గొప్పవాడు కాబట్టి ఆదాము ముందు నువ్వు సిజ్దా చేయన్నాడు. సిజ్దా చేయలేదు. ఏ విషయం నిన్ను ఆపింది ఆదాముకి సిజ్దా చేయడం కోసం, నా యొక్క ఆజ్ఞని తిరస్కరించడం కోసం? అయితే ఇప్పుడు దాకా నీవు ఇబ్లీషుగా ఉన్నావు, నీ పేరు ఈ రోజు నుంచి నిన్ను శైతానుగా మార్చివేశాడు. శైతాన్ అంటే ఏంటి? బహిష్కరింపబడినవాడు, దైవం యొక్క ఆజ్ఞ నుంచి బహిష్క అనుగ్రహం నుంచి బహిష్కరించబడినటువంటి వాడు. పిల్లలు కూడా మనం ఏదైనా పని చెప్తే వినకపోతే ఏమంటామంటే గట్టిగా తిట్టేటప్పుడు అరే శైతాన్ ఎదురారే అంటారు.
వస్తారు.
అలాగా ఇబ్లీషు శైతానుగా మార్చబడ్డాడు. ఆ తర్వాత దైవం ఏమన్నాడు? ఆదాముని హవ్వాని స్వర్గంలో పంపించి మీరు తినండి, త్రాగండి, అనుభవించండి, కానీ ఒక చెట్టు దరిదాపులు పోవద్దు, మీరు నష్టంలో పడిపోతారని చెప్పాడు. ఈ శైతాన్ ఏం చేశాడు? లక్షల సంవత్సరాల నుంచి నేను దైవం యొక్క అనుగ్రహం పొందినటువంటి వాడిని ఈ మానవుడి వల్లనే కదా నేను
కుర్చీలు తెచ్చుకుంటామండి.
బహి దైవం యొక్క అనుగ్రహం నుంచి బహిష్కరింపబడ్డాను, ఈ మానవుడు కూడా ఏదో రకంగా పడేయాలి అని చెప్పి ప్లాన్ వేసుకున్నాడు. ప్లాన్ వేసుకున్న తర్వాత అలాగే ఆ స్వర్గంలో ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు.
పెద్దవాళ్ళోడే మనం చెప్పలేదని ఇంట్లోకి వచ్చిండు.
ఆదం అలైహిస్సలాంతో అన్నాడు. ఏమన్నాడు?
నేను విశ్వాసాన్ని పోతున్నా
ఏ ఆదాం,
అంటే
స్వర్గంలో దేవుడు ఒక చెట్టు తయారు చేశాడు, దానిలో ఒక ఫలాలు తయారు చేశాడు.
తెలుసే అయ్యో నేను నీకంటే మనగానే.
ఆ ఫలాలు కనుక నువ్వు తిన్నావు అంటే దేవదూత అయిపోతావని చెప్పి అన్నాడు.
అవును
నీలో మంచి శక్తి సామర్థ్యాలు వస్తాయి, మహిమలు వస్తాయని చూపి చెప్పాడు. ఆదం అలైహిస్సలాం అన్నాడు, నీవు దైవాన్ని ధిక్కరించినటువంటి శైతాను నువ్వు, నీ మాట నేను వినేదేంటని చెప్పి ధిక్కరించాడు. అక్కడి నుంచి శైతాన్ వెళ్ళిపోయాడు.
సెలవులు
అరే ఆదం మనం చెప్పినట్టు వినేటట్టు లేడే అని చెప్పి కొంతకాలం వదిలిపెట్టేశాడు. వాళ్ళు తింటున్నారు, స్వర్గంలో త్రాగుతున్నారు, ఉంటున్నారు, మంచి హాయిగా ఉన్నారు. తర్వాత ఒకరోజు ఆదాము లేకుండా హవ్వా అలైహిస్సలాం దగ్గరికి వెళ్ళి అక్కడ మాట్లాడాడు. హవ్వా, నువ్వు ఫలానా చెట్టు ఫలాలు తెచ్చి మీ భార్యాభర్తలు ఇద్దరు తిన్నారు అంటే మీలో మహాశక్తివంతులైపోతారు అని చెప్పి హవ్వాకి చెప్పాడు. ఎందుకంటే పురుషుడు కంటే కూడా స్త్రీలో బలహీనత ఎక్కువ ఉంటుంది. ఆ బలహీనతతోటి స్త్రీ ఏం చేసిందంటే వెళ్ళి ఆ చెట్టు ఫలాలు తెచ్చి ఆదాము హవ్వా ఇద్దరు తినేశారు.
ఎప్పుడైతే తిన్నారో అంతకుముందు స్వర్గపు దుస్తులు వాళ్ళ పైన ఒంటి మీద ఉండేవి. నేను కొంచెం గట్టిగా చెప్పలేను, ఎందుకంటే చెప్పకూడదు కూడా, ఈ కంటి ఆపరేషన్ చేయించుకొని ఉన్నాను, కొంచెం శ్రద్ధగా ఉన్నాయి ఇన్షాల్లా. అయితే ఎప్పుడైతే తిన్నారో వాళ్ళు స్వర్గం దుస్తులు ఒంటి మీద ఉండే. స్వర్గం దుస్తులు ఎలా ఉండేవి? ఒక పాము కుసుము ఎలా ఉంటుంది? పాము మీద కప్పబడినప్పుడు అది ఊడిపోతే ఎలా ఉంటుంది? కుసుమం తెల్లగా పొట్టు పొట్టుగా లూజు లూజుగా అయిపోద్ది. అలాగే స్వర్గం వస్తాలో ఎప్పుడైతే ఈ ఫలం తిన్నారో స్వర్గం దుస్తులు ఊడిపోయాయి, పాము కుసంలాగా ఊడిపోయాయి, సర్వాంగాలు బయటపడి సిగ్గుతోటి తల తల ఉంచుకుంటున్నారు, స్వర్గంలో ఉన్న ఆకుల్ని కప్పుకుంటున్నారు. అప్పుడు సృష్టికర్త అయినటువంటి దైవం ఏం చెప్పాడంటే, ఆదాం, నిన్ను నేను ఫలానా చెట్టు దగ్గరికి దరిదాపులు కూడా వెళ్ళొద్దు, నష్టంలో పడిపోతావని చెప్పాను. నువ్వు చెప్పితే వినకుండా చెట్టు ఫలాలు తిన్నావు కాబట్టి స్వర్గంలో ఉండటానికి నీవు అర్హుడు కాదు. కొంతకాలం నిన్ను భూమి మీద పంపించి నిన్ను నేను పరీక్షిస్తాను అని చెప్పి ఆదాము ఆదాం అలైహిస్సలాంని హవ్వా అలైహిస్సలాంని ఇద్దరిని కూడా భూమి మీద పంపించేశాడు.
ఏ అడ్డం వస్తారని.
పంపించిన తర్వాత వాళ్ళు కొన్ని సంవత్సరాల పాటు ఏడ్చి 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 దైవంతో దువా చేశారు. ఏమనంటే, రబ్బనా జలమ్నా అన్ఫుస్నా వైలం తగ్ఫిర్ లనా వతర్హమ్నా లనకూనన్న మినల్ ఖాసిరీన్. ఓ సృష్టికర్త అయినటువంటి దైవమా, మమ్మల్ని మేము నష్టపరుచుకున్నాం, నీవు గాని మమ్మల్ని కరుణించి కాపాడి రక్షించబోతే మేము నష్టంలో పడిపోతాం అని చెప్పి ఈ విధంగా ప్రార్థించండి అని చెప్పి దైవం వాళ్ళకి వాక్యం నేర్పాడు. నేర్పిన తర్వాత వాళ్ళిద్దరూ కూడా క్షమించబడి ఇహలోకంలో జీవితం గడుపుతున్నారు. తర్వాత వాళ్ళకి సంతానం కలిగారు. ఆ సంతానం నుంచి సంతానం, సంతానం సంతానం మనుషులు భూమి మీద వ్యాపించడం మొదలుపెట్టారు. వ్యాపించడం మొదలుపెట్టిన తర్వాత దేవుడు ఒకే ఒక్కడు అనేటువంటి విషయాన్ని వాళ్ళకి తెలియజేసి, సృష్టికర్త అయినటువంటి దైవాన్ని మాత్రమే ఆరాధించండి, ఆయన తప్ప వేరెవరు ఆరాధనకి అర్హులు లేరు అని చెప్పి తెలియజేశాడు. అయితే ఆ సృష్టికర్త అయినటువంటి దైవం ఆయనకి తండ్రి కానీ తల్లి కానీ భార్య కానీ సంతానం కానీ ఎవరు ఉండరు. ఆయనతో సరిసమానులు ఎవరు లేరు.
ఇదే విషయాన్ని చెప్పడం కోసం లాయిలా ఇల్లల్లా లేడు సృష్టికర్త తప్ప ఆరాధ్య దైవం వేరెవరు, ఆయన మాత్రమే ఆరాధ్యుడు అనేటటువంటి విషయాన్ని లాయిలా ఇల్లల్లా ఆదాం షఫీవుల్లా, లాయిలా ఇల్లల్లా నూహు నజియుల్లా, లాయిలా ఇల్లల్లా ఇబ్రాహీం ఖలీలుల్లా, లాయిలా ఇల్లల్లా మూసా కలీముల్లా, లాయిలా ఇల్లల్లా ఈసా రూహుల్లా, లాయిలా ఇల్లల్లా ఇస్మాయిల్ జబీవుల్లా, లాయిలా ఇల్లల్లా ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం. ప్రతి ప్రవక్తకి కూడా దేవుడు ఒక్కడు మాత్రమే ఆరాధ్యనీయుడు, ఆయన తప్ప వేరెవరు కూడా ఆరాధనకు అర్హులు లేరు అనేటటువంటి సందేశాన్ని చెప్పటం కోసమే ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది ప్రవక్తలను భూమి మీద పంపించాడు దేవుడు.